రేపటికి పులుసు అన్నం అయితే కలుపుతున్నాను. చింతపండు పులుసు నిమ్మకాయ వేస్తే బిరుసుగా బాగుంటుంది అన్నమాట. అందుకోసం అనేసి రెండు కాయలు అయితే వేస్తున్నాను. చింతపండు పులుసు పిసిగి పెట్టేసుకున్నాను. అన్నం అయితే ఉడకుతూ ఉంది. పులుసు అన్నం అయితే చేస్తున్నాను. పాలైతే కాగుతూ ఉన్నాయి. ఈరోజు చారు అది చేశాను కదా, చాలా అయితే కలిపాను. కలిపి పెట్టేసుకున్నామంటే అన్నం ఏమైనా మిగిలినప్పుడు కలిపి పెట్టేసుకోవచ్చు పులుసు అన్నం అయితే. అందుకని ఎక్కువైతే కలుపుతున్నాను. ఈ అన్నం ఏమంటే ఇప్పుడు స్నా సాయంత్రానికి రేపు ఉదయం కన్నమాట. అంత దబరైతే పెట్టాను. పాలు కాగిపోతూ ఉన్నాయి. ఇంకా దించేసి అదే పులుసు అన్నంకైతే రెడీ చేసుకుంటాము.
పది రోజులు అయిపోయిందిరా, నీకు చూపిద్దామన్నా మర్చిపోయినా. లోపల వచ్చి పని చేసుకుని.
ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, వేరుశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగవ ఇవన్నీ తిరగమాతేస్తున్నాను. ఫస్ట్ ఇంగవ ఇంగ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను, ఎందుకంటే పులుపు ఎక్కువ పులుపు అనిపించేస్తుంది, అన్నంకి ఎక్కువ పులుపు పట్టేస్తుంది. ఆవాలు, పచ్చనిపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. వేరుశనగపప్పు ఒక టీ గ్లాస్కి వేసుకున్నాను, అంటే రెండు సార్లు కన్నమాట. ఇప్పుడు కలిపేస్తాను, మళ్ళీ ఇంకోసారికి కూడా పనికి వస్తుందని ఎక్కువైతే కలుపుతున్నాను. అర స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. స్మెల్ బాగుంటుంది అన్నమాట జీలకర్ర వేసుకుంటే. ఎండుమిర్చి కొంచెం చుంచుకున్నాను అనమాట, అట్లానే ఉండే కాయ మాత్రం కొంచెం నూనె లోపలికి పోయి ఏగాలి కాబట్టి కొంచెం అయితే చుంచుకున్నాను. ఇప్పుడు బాగా ఏగిపోతాయి అన్నమాట లోపల కూడా విత్తనాలు అన్నీ. పులుసు కూడా పోయి బాగుంటుంది ఎండుమిర్చి అయితే తినేదానికి. నాకు ఇష్టము పులుసు అన్నంలో ఉప్పు మిరపకాయ అంటే ఇష్టం, పులుసు అన్నంలో ఎండుమిర్చి అంటే ఇష్టం అన్నమాట నాకు. ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను.
ఇప్పుడు పసుపు ఒక స్పూన్ వేసుకుంటున్నాను, నూనెలోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు పిసికి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. నేను బెల్లం ముక్క కూడా వేస్తాను దీంట్లో, మరి ఎక్కువ పులుపు లేకుండా ఉంటుంది అనమాట. ఒక బెల్లం గడ్డ అయితే వేసాను చిన్నది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుంటాం. దీంట్లో చింతపండు పులుసులోనే ఉప్పు కూడా వేసేస్తున్నాను, బెల్లపు గడ్డ ఒకటి వేసేసాను. టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి బెల్లం వేయకుండా చేసుంటే. నేను ఎప్పుడు కూడా బెల్లం వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంక ఉడకాలి, చిక్కబడాలి కూడా, తర్వాత చూపిస్తాను. నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. నిమ్మకాయలు తర్వాత అయితే పిండుకుందాము. పులుసు చిక్కబడద్దు కదా, అప్పుడైతే పిండి పిండితే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చేదొచ్చేస్తుంది, తర్వాత పిండి వేసుకుందాము. ఉడకాలి ఇంకా. అన్నం అయితే వార్చేసాను. ఇందాక అన్నం వండుతున్నానా, ఇంక బయటికి వెళ్ళాను అంతే. అన్నం అంతా పైకి బొంగేసి అన్నం అంతా ఇదంతా చుట్టుపక్కల అయిపోయింది. ఒకటికి రెండు పనులు అయిపోయినాయి. ఇదంతా తుడుచుకొని అన్నం అంతా ఎత్తేసుకొని అన్నం అయితే వార్చేసుకున్నాను. ఒకటికి రెండు పనులు అయితే అయిపోయినాయి నాకు. ఇంకా చాలా లేట్ కూడా అయిపోయింది. ఇదంతా చేసుకునే లోపల చాలా లేట్ అయిపోయింది. అన్నము చల్లారి చేస్తున్నాను. నిమ్మకాయ పిండేసుకున్నాను, రెండు నిమ్మకాయలు అనమాట. చింతపండు గిన్నె ఇది, అందుకనే కొంచెం ఎర్రగా అనిపిస్తుంది. ఆ గిన్నెలోనే పిసికేసాను అనమాట నిమ్మకాయలు. చింతపండు పులుసు చిక్కబడింది. ఇదండి విత్తనాలు తీసేసాను, ఇప్పుడు పోసేస్తున్నాను. నిమ్మకాయ పులుసు అన్నమాట అది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటాను.
చిక్కబడిపోయింది, ఆపేస్తున్నాను. చల్లారినాక ఆ అన్నం అయితే కలిపేస్తాను, పులుసు అన్నం చేసేస్తాను. అన్నం కూడా చల్లారిపోయింది. ఇంక ఈ పులుసు చింతపండు పులుసు కూడా చల్లారిపోతే కలిపేసి చూపిస్తాను. స్టవ్ ఆపేస్తున్నాను.
ఎన్ని నిమిషాలు ఉందో చూడండి దాని గుడిలో. ఆ గుడిలో ఎన్ని నిమిషాలు ఉందో చూడు. పైన గుడిలో ఏమైనా ఉంటుందా? ఆ ఎన్ని నిమిషాలు ఉంది? ఆ, ఆ, దాని అక్కడ ప్లే చేసి ఏం రాదు కదా అక్కడ మాట్లాడు.
కొంచెం సౌండ్ తగ్గించుకోకర్నా. అంతే, పులుసు అన్నం అయితే రెడీ అయిపోయింది. పెట్టు కిరణా ఇటు. ఎలా ఉంది పులుసు అన్నమా? చెప్పే నువ్వు నీ ఓవర్ యాక్షన్ చూడు.
చొక్కాలు వేసుకుంది.
ఎలా ఉంది పులుసు అన్నమా? సూపర్ ఉందా? వీడు షర్ట్ వేసుకోలేదని.
పప్పులు లేవు, పప్పులు లేవు, పప్పులు పప్పులు.
ఎలా ఉంది కిరణా?
బాగుందా?
మా అబ్బాయికి నాకు చాలా ఇష్టం పులుసు అన్నం అంటే. రేపటికైతే ఇంకా బాగుంటుంది. ఆయనకి మా పాపకి ఏమంటే అప్పటికప్పుడు చేస్తే ఇష్టము, నాకేమో మరుసటి రోజుకి ఇష్టము. దాంట్లో మినప్పొడ మినప్పొడ కానీ ఉంటే సూపర్ ఉంటుంది. ఈయనకి పప్పులు తక్కువైనాయి అంట. ఏరేసేదా పప్పులు? ఏరేసేదా వద్దంట.
దీంట్లో ఉప్పు ఎండుమిర్చి నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. రేపు ఉదయం మినపప్పు తెప్పించుకొని తింటాను. బాయ్ ఫ్రెండ్స్, నేను ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పా, బాయ్ చెప్పు. అదేంది ఇయర్ ఫోన్సా? Bye friends. రెండు వచ్చినాయి. లేచున్నా లేయ లేరే లే. ఇది మూలలో రబ్బర్ క్లాత్ అనమాట. ఇది రబ్బరు. ఇదే మూలలు ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇట్లానే ఇట్లా తొడు తొడిగేయవచ్చు అనమాట. ఇది ఇదైతే.
ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను బెడ్షీట్కి అదే పొరుపుకి తొడిగేసి కూడా చూపిస్తాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ మూలలో మనము పొరుపు ఉంది కదా, దీంట్లో మూల ఇట్లా పెట్టేసేయచ్చు అనమాట. ఇది ఇది లబ్బర్ అయితే వచ్చింది దీనికి. సులువుగా తీసేయవచ్చు కూడా, సులువుగా వేసేయవచ్చు. బాగుంది. ఇది ఉప్పు నీళ్ళల్లో ఉంటుంది. మళ్ళీ నేను మేము పడుకున్నాక ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది చర్మం అయితే, అంటే బంకలు బంకలుగా ఉంటుంది, అతుక్కుంటూ ఉంటుంది చర్మం అయితే, ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అందుకోసం అనేసి ఇది ఒకసారి ఉతికేస్తాను. ఇది గుడ్డ చెడిపోకుండా ఉప్పు అయితే వేస్తారు. ఉప్పు నా ఉప్పులో నానబెట్టి దుప్పట్లు కానీ ఇవి కానీ అమ్ముతారనమాట. కొన్ని కొన్ని చీరలు కూడా ఉంటాయి అట్టే, కాటన్ చీరలు అట్లా. ఇదైతే ఉతికేసి ఎండకేసి తొడిగి చూపిస్తాను ఒకసారి అయితే. ఎంత తీసేసాను, పొరుపు ముసుగులు అన్నీ తీసేసాను. ఉతికేసి అన్నీ తొడిగేసి చూపిస్తాను. మా అబ్బాయి నిద్రపోతా ఉన్నాడు.